ఈ టెండర్లో కూడా మొత్తం నవనిర్మాణే. ఎవరు నవనిర్మాణం అంటే అను అనుముల అనుముల కృష్ణారెడ్డి. తెలంగాణ దగా చేస్తున్నది, మోసం చేస్తున్నది, మోసం కొనసాగిస్తున్నది రేవంత్ రెడ్డి సాబ్. మీరు ఏం కేసులు పెట్టుకున్నాకేం ఫరక్ పడదు, ఇక్కడ మొత్తం సాక్ష్యాలతో సహా ఉన్నాయి. ఇందులో ఏమన్నా అబద్ధం ఆడితే జైల్లో పెట్టుడు కాదు, నా డైరెక్ట్ ఉరితీయుండ్రి. నేను చెప్పింది అబద్ధం అయితే ఉరితీయుండ్రి, నా జైల్లో పెడితే బెయిల్ కూడా తెచ్చుకోండి. ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా. అన్ని దొంగ మాటలు. తెలంగాణలో పన్నెండు వందల మంది తిన్నారగా చచ్చిపోలేదు వాళ్ళు. ఈ టెండర్లో కూడా మొత్తం నవనిర్మాణే. ఎవరు నవనిర్మాణం అంటే అను అనుముల అనుముల కృష్ణారెడ్డి. తెలంగాణ దగా చేస్తున్నది, మోసం చేస్తున్నది, మోసం కొనసాగిస్తున్నది రేవంత్ రెడ్డి సాబ్. మీరు ఏం కేసులు పెట్టుకున్నాకేం ఫరక్ పడదు, ఇక్కడ మొత్తం సాక్ష్యాలతో సహా ఉన్నాయి. ఇందులో ఏమన్నా అబద్ధం ఆడితే జైల్లో పెట్టుడు కాదు, నా డైరెక్ట్ ఉరితీయుండ్రి. నేను చెప్పింది అబద్ధం అయితే ఉరితీయుండ్రి, నా జైల్లో పెడితే బెయిల్ కూడా తెచ్చుకోండి. ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా. అన్ని దొంగ మాటలు. తెలంగాణలో పన్నెండు వందల మంది తిన్నారగా చచ్చిపోలేదు వాళ్ళు.